దేవుని వాక్యంలో కలిసి ఎదుగుదాం. ఆదికాండం నుంచి చివరి క్విజ్ అయిన ఈ వీడియోలో నలభై ఒకటి నుండి యాభై అధ్యాయాల వరకు ప్రశ్నలు అడగడం జరిగింది. ఇందులో కొన్ని ప్రశ్నలు మీకు క్లిష్టంగా అనిపించవచ్చు, కానీ బైబిల్లోని అన్ని విషయాల గురించి మనం తెలుసుకోవాలి కాబట్టి కష్టమైన ప్రశ్నలు కూడా యాడ్ చేశాము. Thank you. All the best to all. ఒకటవ ప్రశ్న, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, బి ఫరో, సి యెహోవా, డి యాకోబు. Your time starts now. Answer is option B Pharaoh. రెండవ ప్రశ్న, తన కుమారుని యొక్క మూడవ తరము పిల్లలను చూసింది ఎవరు? ఆప్షన్ ఏ ఫరో, బి యూదా, సి రూబేను, డి యోసేపు. Your time starts now. Answer is option D యోసేపు. మూడవ ప్రశ్న, యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ఎన్ని సంవత్సరాల వయసు గలవాడు? ఆప్షన్ ఏ ఇరవై ఎనిమిది, బి ముప్పై, సి ఇరవై నాలుగు, డి ముప్పై రెండు. Your time starts now. Answer is option B ముప్పై. నాలుగవ ప్రశ్న, యాకోబు ఐగుప్తు దేశంలో ఎన్ని సంవత్సరాలు బతికెను? ఆప్షన్ ఏ పదిహేడు సంవత్సరాలు, బి పది, సి ఐదు, డి తొమ్మిది. Your time starts now. Answer is option A పదిహేడు సంవత్సరాలు.
ఐదవ ప్రశ్న, యోసేపు భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రాహేలు, బి దీనా, C Rahab, D Asenath. Your time starts now. Answer is option D Asenath. ఆరవ ప్రశ్న, రామెసేసను మంచి ప్రదేశంలో స్వాస్థ్యము ఎవరు ఎవరికి ఇచ్చారు? ఆప్షన్ ఏ దేవుడు ఐగుప్తీయులకు, బి యోసేపు ఫరోకు, సి ఇశ్రాయేలు ఫరోకు, డి ఫరో యోసేపు తండ్రికి. Your time starts now. Answer is option D ఫరో యోసేపు తండ్రికి. ఏడవ ప్రశ్న, ఆసెనతు ఎవరి కుమార్తె? ఆప్షన్ ఏ పోతిఫెరా, బి ఫరో, సి యాకోబు, డి యోసేపు. Your time starts now. Answer is option A Potiphera. ఎనిమిదవ ప్రశ్న, యోసేపు కుమారుల పేర్లు ఏమిటి? ఆప్షన్ ఏ ఎఫ్రాయిము షేలా, బి ఏబెరు షేలా, C Ephraim Eber, D Manasseh Ephraim. Your time starts now. Answer is option D Manasseh Ephraim. తొమ్మిదవ ప్రశ్న, ఐగుప్తీయులు ఎవరిని గురించి డెబ్బది దినములు అంగలార్చిరి? ఆప్షన్ ఏ యోసేపు, బి యాకోబు, C Pharaoh, D Abraham. Your time starts now. Answer is option B యాకోబు.
పదవ ప్రశ్న, వీటిలో ఐగుప్తీయులకు హేయమైనది ఏమిటి? ఆప్షన్ ఏ హెబ్రీయులతో కలిసి భోజనము చేయుట, బి హెబ్రీయులతో కలిసి జీవించుట, సి హెబ్రీయులను వివాహం చేసుకొనుట, డి ఏది కాదు. Your time starts now. Answer is option A హెబ్రీయులతో కలిసి భోజనము చేయుట. పదకొండవ ప్రశ్న, ఫరో యోసేపుకు పెట్టిన పేరు ఏమిటి? ఆప్షన్ ఏ జప్నత్ననేహు, బి ఇశ్రాయేలు, సి జహనయ, డి పాత్ని. Your time starts now. Answer is option A జప్నత్ననేహు.